నమస్కారం అండి తెలంగాణ ప్రజలందరికీ. నేను మీ kola harish nerella బాధితుని. nerella సంఘటనలో మాకు న్యాయం జరగాలని చెప్పేసి నేను పోరాటం చేస్తున్న పద్ధతి విధానం గురించి ప్రతి ఒక్క తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎలక్షన్ ప్రచారంలో కానీ లేదా nerella సంఘటన జరిగినప్పుడు కానీ కాంగ్రెస్ గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క లీడర్కు nerella సంఘటన గురించి తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరు వచ్చారు, మా దగ్గరకు వచ్చారు, మా బాధలు, మా కన్నీళ్ళు, మా గాయాలు చూసారు. ఆ రోజు అప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉండేది. టీడీపీలో ఉన్నప్పుడు కూడా వెమ్లాడలో మేము కండిషన్ బిల్ మేము వెమ్లాడ హాస్పిటల్లో ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చారు, మా బాధలు చూసారు, మా కష్టాలు చూసారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, భట్టి విక్రమార్క గారు వచ్చారు, శ్రీధర్ బాబు గారు వచ్చారు, పొన్నం ప్రభాకర్ గారు వచ్చారు, కేక మహేందర్ రెడ్డి గారు వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకులు మా దగ్గరకు వచ్చారు. ఎలక్షన్ ముందు కూడా సిరిసిల్ల ప్రచారంలో స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే nerella కేసు విషయంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎస్పీ విశ్వజిత్ కంపటి పైన, ఎస్ఐ రవీందర్ పైన చట్టపరమైన చర్యలు తీసుకుని బాధితులమైన మాకు న్యాయం చేస్తానని పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారము వాళ్ళ మాట మీద మేము ఆగినాము. తెలంగాణ సమాజం కూడా ఆగింది, తెలంగాణ ప్రజలు కూడా అందరు చూస్తున్న విషయం, అబ్జర్వ్ చేస్తున్న విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రాగానే మొట్టమొదటిసారిగా మొట్టమొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన మొదటి రోజే nerella సంఘటన గురించి మాట్లాడుతూ CM Revanth Reddy గారు KTRపై విపరీతంగా విరుచుకుపడ్డారు. ఆ విరుచుకుపడ్డ విధానాన్ని చూసి బాధితులమైన మేము చాలా సంతోషపడ్డాము. ఆ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవాలి, ఆ ప్రభుత్వం మాకు వ్యతిరేకంగా పోలీసులకు అనుకూలంగా ఎంక్వైరీలు చేపించి పూర్తి స్థాయిలో వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అసెంబ్లీలో స్వయంగా CM Revanth Reddy గారు మాట్లాడుతున్నారు, మాకు న్యాయం జరుగుతుందని ఒక చిగురు ఆశలు మాలో రేకెత్తించారు. నిజంగానే వాస్తవానికి CM Revanth Reddy గారు మా గాయాలను చూసిండు, అప్పుడు మా కన్నీళ్ళను చూసిండు. నిజంగా వచ్చి అసలు మమ్మల్ని పిలుచుకొని మాతో మాట్లాడి మాకు న్యాయం చేస్తాడని మేము భావించినాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 8-9 నెలలు అవుతున్నది. ఇంతవరకు కూడా అసెంబ్లీ స్టార్ట్ అయిన రోజు నుంచి అసెంబ్లీ ఎండ్ అయ్యే వరకు కూడా nerella సంఘటన అని చెప్పేసి ప్రతిపక్షాల మీద విపరీతంగా మాట్లాడుతున్నారు తప్పిస్తే అసలు బాధితులు ఎలా ఉన్నారో, మరి బాధితుల పరిస్థితి ఏంది, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మనం కనీసం ఇంతవరకు కూడా బాధితులకు మనం ఏం చేయాలనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆలోచిస్తలేరనే విషయాన్ని తెలంగాణ సమాజం దృష్టికి తీసుకోవడానికి వచ్చిన ఇక్కడున్న కేక మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పోటీ చేసిన కేక మహేందర్ రెడ్డి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, ఆది శ్రీనివాసరావు గారిని ప్రతి ఒక్కరిని ప్రతిరోజు పోయి వాళ్ళని కలుస్తున్నాము, వాళ్ళ ఇంట్లో తిరుగుతున్నాము, వాళ్ళ ఆఫీసులలో తిరుగుతున్నాము. అన్నా మాకు న్యాయం చేయరి, అన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం చేస్తాను మీరు హామీ ఇచ్చారు అన్న, చట్టపరమైన చర్యలు పోలీసులపై తీసుకుంటారన్నారన్న అని చెప్పేసి ప్రతిరోజు వాళ్ళ చుట్టూ తిరిగి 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 అలసిపోయినాము. దయచేసి ఈ వీడియో CM Revanth Reddy గారి దృష్టికి పోయే వరకు తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులందరూ షేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు జరిగిన కష్టాన్ని, కన్నీళ్ళను తెలంగాణ సమాజం చూసింది, మా ఇంట నిలబడ్డది. నిజంగా ప్రభుత్వాలు మారితే, గత ప్రభుత్వం నిజంగా మా మాపై 3rd degree చేసిన విశ్వజిత్ కంపటి ఐపీఎస్ను కానీ ఎస్ఐ రవీందర్ గారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటుందని మనస్ఫూర్తిగా మేము భావించినాము, మాకు న్యాయం జరుగుతుందని ఆశించినాము. అదేవిధంగా మాతో పాటు గత ప్రభుత్వంలో ఎవరైతే హత్యలకు గురయ్యారో, మానభంగాలకు గురయ్యారో, మర్డర్లకు గురయ్యారో, ఎవరికైతే అన్యాయం జరిగిందో, ప్రభుత్వం మారితే మనకు న్యాయం జరుగుతుంది, కొత్త ప్రభుత్వం అయితే మన సమస్యలను అర్థం చేసుకుంటారు, మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి గత ప్రభుత్వంలో బాధింపబడ్డ బాధితులు అందరూ కూడా ఆలోచన చేసి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రజాప్రభుత్వాన్ని మీరు అంటున్నారు, మరి గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి తెలంగాణ సమాజము ఇటువంటి ప్రభుత్వం ఉండొద్దని చెప్పేసి ప్రభుత్వాలు మారాలని చెప్పేసి మీకు ఆషామాషిగా ఎవరు ఓటేయలేదు, అందరు చాలా ఆలోచించి మీకు ఓటేసిర్రు. ప్రభుత్వం మారితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, బాధితులకు న్యాయం జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుందని ఆలోచించారు. గత ప్రభుత్వంలో ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరైతే నష్టానికి గురయ్యారో, ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళందరికీ ప్రభుత్వాలు మారితే న్యాయం జరుగుతుందని చాలామంది ఆశించారు. ఇలా మీరు వాళ్ళ ఆశల మీద కన్నీళ్లు జల్లే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ఆశల మీద నీళ్లు జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అన్యాయాలకు వ్యతిరేకంగానే ఓటేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజా ప్రభుత్వం అని మీరు అంటున్నారు, ప్రజల కోసం ఏర్పడే ప్రభుత్వం అంటున్నారు. మరి అదే గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన చాలా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలను మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు nerella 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 అని ధర్నాలు చేసిర్రు, రాస్తారోకోలు చేసిర్రు. ఢిల్లీ నుంచే లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ మేడం గారిని జైలుకు తోలుకొచ్చిర్రు, నేరెళ్లకు తోలుకొచ్చిర్రు. మొత్తం ఇక్కడ దాదాపు ఒక సంవత్సరం వరకు మీరు ధర్నాలు, రాస్తారోకులు చేసిర్రు. అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత విధానాలు ఏ రకంగా చేయాలో అన్ని రకాలుగా చేసిర్రు. మరి అధిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు nerella గురించి మాట్లాడిన మీరు ఇలా అధికారంలోకి వచ్చినాక మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతారో, ఇలా మాతో పాటు తెలంగాణ సమాజానికి మీరు అందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కేక మహేందర్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఆది శ్రీనివాస్ గారు, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు కూడా ప్రతి సందర్భంలో నేరెళ్లపై టీఆర్ఎస్ ప్రభుత్వము దాడి చేసింది, వాళ్ళకి న్యాయం జరగాలి, పోలీసులను శిక్షించాలని స్వయంగా మీరే గవర్నర్ కలిసిర్రు, మీరే హ్యూమన్ రైట్స్ని కలిసిర్రు. మరి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినాక మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతారు? ఇలా తెలంగాణ సమాజానికి మాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకున్నది. దయచేసి తెలంగాణ సమాజమా మాకు న్యాయం జరగ వరకు మీరు వెన్నంట ఉండాలి. ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక మాకు న్యాయం చేయకపోతే మేము రిలే నిరాహార దీక్ష తీసుకుంటాము. మేము nerella గ్రామం నుంచి స్టార్ట్ చేసి హైదరాబాద్ వేదిక కూడా రిలే నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం కనుక మా పక్షాన్ని ఆలోచించి మాకు వీలైనంత తొందరగా ఇందులో కమిటీని ఏర్పాటు చేసి చట్టపరమైన చర్యలు విశ్వజిత్ కంపటి ఐపీఎస్ మీద, ఎస్ఐ రవీందర్ పైన తీసుకోవాలి. మరీ మరీ చెప్తున్నా CM Revanth Reddy గారు, ప్రజలు మీకు వట్టిగా ఓట్లు వేయలేదు. గత ప్రభుత్వంలో విసిగిపోయి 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 ఈరోజు మీకు ఓటేసి మా ప్రభుత్వంలో చేయలేని న్యాయం మీరు చేస్తారనే ఉద్దేశంతో ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు దయచేసి ప్రజల గురించి, మా గురించి, మా బాధితుల గురించి ఆలోచించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. దయచేసి ఈ వీడియో CM Revanth Reddy గారి దృష్టికి పోయే విధంగా షేర్ చేయండి. అసెంబ్లీ స్టార్ట్ అయినప్పుడు నేరాలని మాట్లాడుతున్నారు, అసెంబ్లీ ఎండ్ అయ్యే రోజు కూడా నేరాలని మాట్లాడుతున్నారు. కానీ nerella బాధితులకు ఇంతవరకు ప్రభుత్వం తరపున ఎటువంటి పిలుపు రాలేదు, ఎటువంటి న్యాయం చేస్తానని హామీలు కూడా రాలేదు. దయచేసి తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి, తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. మాకు న్యాయం జరిగే వరకు మీరే మాకు వెన్నంటూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.